వాసుదేవ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం మనకి ఈరోజు ఒక వంద ఐదు వందల రూపాయలు సంపాదించాము అనుకోండి. ఐదు వందల రూపాయలని ఏ రకంగా సేవ్ చేసుకుంటే బాగుంటుంది, ఏ రకంగా సంసారాన్ని లోటు లేకుండా గడుపుకోవాలి అనే ఉద్దేశంతో ఆలోచించి ఇంట్లో పిల్లలకి తెలియకపోతే పెద్దోళ్ళు కూడా గైడ్లైన్స్ ఇచ్చి చెప్పాలి. ఇవాళ రేపు ఎలా ఉన్నదంటే రేట్లు పెరిగిపోయి ఏది కొనాలన్నా సరే ఆకాశంలో ఉంటున్నాయి. అందుకోసం ముందు ముందు చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు కూడా వచ్చేలాగా అనిపిస్తున్నాయి. ఓపిక ఒంట్లో ఉన్న ఓపిక ఎప్పుడూ ఒక రకంగా ఉండదు కదండి. ఓపిక ఉన్నప్పుడు కష్టపడిన రూపాయే పక్కన పెట్టుకుంటేనే ఉపయోగం అనేది రేపొద్దున్న మనకి కలిసి వస్తుంది అనమాట. ప్రతి రూపాయి కూడా బంగారం మీద పెట్టుబడి పెట్టినా, భూమి మీద పెట్టుబడి పెట్టినా మన దగ్గర అట్టి పెట్టుకుంటే దానివల్ల ఉపయోగం ఉండదు కనుక భూమి బంగారం కొనుక్కున్న వాళ్ళు అదృష్టవంతులు. ఇప్పుడున్న రోజుల్లో బంగారం ఆకాశానికి అంటిపోతుంది కనుక ఒకేసారి కొనలేరు కదా, కొంచెం కొంచెం కొనుక్కుని కూడా సేవ్ చేసుకోవచ్చు. లేదు డబ్బులు ఉన్నాయనుకోండి, ఒక అకౌంట్ ఓపెన్ చేసి నెలకింతని దాంట్లో వేసుకోవచ్చు. లేదు మన ఇంట్లోనే సేవ్ చేసుకోవాలంటే ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. అలాగా వచ్చిన దాన్ని వచ్చినట్టు ఖర్చు పెట్టుకోకుండా కొంత మన కోసం దాచిపెట్టుకుని చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడు ఏ లోటు లేకుండా మన పిల్లలకు కానీ మనకు కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయండి. మన మీద ఆధారపడి బిడ్డలు కూడా ఉంటారు. రేపొద్దున వృద్ధాప్యంలో మన బతుకులు గడవాలి. ఏదైనా అవసరం వచ్చిందనుకోండి, హాస్పిటల్కి వెళ్తే రూపాయలతో పని, ఏదైనా కొనుక్కోవాలన్నా డబ్బులతో పని. అందుకని డబ్బులను జాగ్రత్తగా కాపాడుకుంటే మనల్ని డబ్బు కాపాడుతుంది.